Welcome to Tharunika Creations.
ఈ వీడియోలో మనం ఏ మసాలాలు వాడకుండా చిక్కుడుకాయ టమాటా కూర ఈజీగా చేసుకుందాం. చిక్కుడుకాయలు క్లీన్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, అందులో పుచ్చులు ఉంటాయి. చూసుకుని మంచిగా క్లీన్ చేసుకుని చిన్న చిన్నగా చేసుకున్న తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని బాండి వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చిన్న చిన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లా ఉల్లిపాయలు వేసి రెండు నిమిషాలు వేగాక సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి, లేకపోతే అట్లా పచ్చి పచ్చిగా ఉంటాయి అనమాట. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి అన్నమాట. అట్లా వేసుకుని మంచిగా వేయించుకోవాలి. అట్లా ఉల్లిపాయలు గోల్డెనిష్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాం కదా, టమాటాలన్నీ అందులో వేసుకోవాలి. అంటే పావు కేజీ చిక్కుడుకాయలకి మనం ఒక రెండు పెద్ద సైజు టమాటాలు రెండు సరిపోతాయండి. ఆ రెండు వేసుకుని మంచిగా వేయించుకోవాలి. అట్లా టమాటాలు వేసి రెండు నిమిషాలు మగ్గించాక మనం తీసుకున్నాం ఇందాక మంచిగా శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల ముక్కలన్నీ వేసి మంచిగా ఒక ఐదు నిమిషాలు ఒక రెండు రెండు నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకోవాలండి. అంటే చిక్కుడుకాయలు టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే అప్పుడు బాగుంటుంది అనమాట. అట్లా మంచిగా కలుపుకొని మంచిగా మగ్గబెట్టుకోవాలన్నమాట. అట్లా చిక్కుడుకాయ టమాటాలు మంచిగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక అంటే మీకు కారానికి తగ్గట్టండి. కారం ఎక్కువ తినే వాళ్ళు స్పూన్నర వేసుకోండి, తినలేని వాళ్ళు నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ కారం. ఆల్రెడీ ఇందాక మనం ఉల్లిపాయలు ఉప్పు వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే లాస్ట్లో వేసుకుందాం. ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి సరిపోతుంది. అర స్పూన్ ఉప్పు వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఒక్క నిమిషం అట్లా అట్లా తిప్పుతూ ఉండాలి. అట్లా ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఒక గ్లాసు టీ గ్లాస్ అయితే రెండు టీ గ్లా టీ రెండు టీ గ్లాసులు వేసుకోవాలండి. నార్మల్గా అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ మగ్గబెట్టాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే గ్లాస్ వాటర్ వేసుకుని ఇప్పుడు అందులో మనకి సాల్ట్ అవి ఏమన్నా సరిపోకపోతే చూసుకుని ఉప్పు కారం కానీ ఏదైనా సరిపోకపోతే వేసుకోవచ్చు, చూసుకో. అందులో నీళ్ళు పోసాక మంచిగా దగ్గరగా ఉడికించుకుంటే వేడివేడిగా చిక్కుడుకాయ టొమాటో కూర అంటే ఒక ఐదు నిమిషాలు ఉడకపెట్టుకుంటే రెడీ అయిపోతుందండి. మంచిగా దగ్గర ఉండి ఒక ఐదు నిమిషాలు చూసుకుంటే వేడివేడిగా చిక్కుడుకాయ టొమాటో కూర రెడీ అయిపోతుంది.
ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Tharunika Creations అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.